అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం బద్ధకాన్ని ఎలా విడిచిపెట్టాలి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి జీవితంలో అనుకున్నది సాధించడానికి, సాధించలేకపోవటానికి బద్ధకం అనేది ఒక కారణంగా మనం చెప్పచ్చు. ఎవరైతే బద్ధకం లేకుండా ఎప్పుడూ యాక్టివ్గా ఉంటూ ఎప్పుడు చేయాల్సిన పని అప్పుడు చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు అనుకున్నది సాధించగలుగుతారు. కొంతమంది వాయిదా వేసుకుంటూ పోతారు. అంటే పని చేయాలని అంటే బద్ధకం, పడుకుందామనో లేదా ఏదో కాలక్షేపం కబుర్లు చెప్తామనో, చేద్దాంలే చూద్దాంలే అనేటువంటి ధోరణితో కొంతమంది అనుకున్నటువంటి పనిని అనుకున్నటువంటి సమయానికి చేయకపోవటం వల్ల వాళ్ళు ఏదైతే చేయాలనుకుంటున్నారో, ఏదైతే సాధించాలనుకుంటున్నారో అది సాధించలేనటువంటి పరిస్థితి మనిషి జీవితంలో ఎదురవుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ బద్ధకాన్ని విడిచిపెట్టగలగాలి. ఇది ప్రాక్టీస్ ద్వారా మనం ఖచ్చితంగా మన బద్ధకాన్ని ఓవర్కమ్ చేయొచ్చు. అయితే ఏంటి, ఏం చేయాలి, ఏం చేస్తే బద్ధకం పోతుందని అంటే మనిషికి ఒక లక్ష్యం ఉండాలి. లక్ష్యం కనుక మనిషి పెట్టుకోగలిగి నిరంతరం ఏదో ఒక పని చేయాలనేటువంటి తపన మనం ఏర్పాటు చేసుకోగలిగితే మనం బద్ధకాన్ని విడిచిపెట్టచ్చు. లక్ష్యాన్ని నిర్దేశించుకోవడంలో మనం కొన్ని తగు జాగ్రత్తలు తీసుకొని మనకి ఇష్టమైనటువంటి లక్ష్యం, ఎప్పుడైతే ఇష్టమైనటువంటి పని ఉందనుకోండి అది బద్ధకం లేకుండా చేసేస్తాం. కొంచెం నచ్చనటువంటి పని అయితేనే మనకు కొంచెం సమయం పడుతుంది. దానికి ఆ పనికి మనం ఇష్టంగా మార్చుకొని అప్పుడు ప్రయత్నం చేస్తే మాత్రం ఆ పని చేయగలుగుతాం. అందుకని లక్ష్యాన్ని పెట్టుకోవాలి. ఆ లక్ష్యాన్ని పెట్టుకొని ఆ లక్ష్యం కోసం మనం ప్రయత్నం చేస్తే బద్ధకాన్ని మనం విడిచిపెట్టవచ్చు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. కొన్ని పనులు మనకి ఇష్టం లేకపోయినా చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. దాన్ని మనం బాధ్యత అంటాం. చేసేటటువంటి ఉద్యోగం కానీ, చదువుకుంటున్నటువంటి చదువు కానీ, ఎందుకంటే మన భవిష్యత్తు బాగుండాలి అని అంటే, మన ఆర్థికంగా బాగుండాలి అని అంటే, మన కుటుంబం ముందుకు వెళ్ళాలి అని అంటే ఈ బాధ్యత చాలా ముఖ్యం. ఇటువంటి పని మనకి ఇష్టం లేకపోయినా ఇష్టం తెచ్చుకొని బాధ్యతతో మనం పని చేస్తే బద్ధకం అనేదాన్ని మనం విడిచిపెట్టవచ్చు. మరొకటి, సమయం విలువ మనిషి తెలుసుకోగలగాలి. ఒక్క క్షణం మనం ఖర్చు పెట్టేస్తే అది మళ్ళీ తిరిగి రాదు అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించగలగాలి. జీవితం చాలా చిన్నది. ఆ చిన్నదైనటువంటి జీవితాన్ని ప్రతి క్షణాన్ని మనం సద్వినియోగపరచుకోవాలనేటువంటి తపన తాపత్రయంతో కనుక ప్రయత్నం చేసి సమయానికి ఉన్నటువంటి ప్రాధాన్యత తెలుసుకోగలిగితే ఖచ్చితంగా మనం బద్ధకాన్ని విడిచిపెట్టవచ్చు అనే విషయం తెలుసుకోగలగాలి. మరొకటి, మనం అనుకున్న దాన్ని వెంటనే చేయాలనేటువంటి ఆ తపన ఉండాలి.
అంటే ఈ పని చేయాలనుకుంటే మొదలు పెట్టేయాలి, అంతేగాని వాయిదా వేసేటటువంటి పరిస్థితి ఉండకూడదు. కబీర్ దాస్ గారు చెప్తారు, ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు రేపటి చేయాల్సినటువంటి పనిని ఈరోజు చేయండి, ఈరోజు చేయాల్సిన పనిని ఇప్పుడే చేయండి అని చెప్పడం జరుగుతుంది. అంటే ఆ విధమైనటువంటి మనస్తత్వాన్ని మనం అలవాటు చేసుకొని పని పట్ల ఆ విధమైనటువంటి శ్రద్ధతో కనుక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మనం అనుకున్నది చేయగలుగుతాం, బద్ధకాన్ని మనం విడిచిపెట్టగలుగుతాం. మరొకటి, మంచి వ్యక్తులతో స్నేహం చేయటం. మనం బద్ధకంగా ఉండకూడదు అని అంటే నిరంతరం ఏదో యాక్టివ్గా ఉన్నటువంటి మనుషులు ఏదైతే ఉన్నారో వాళ్ళని మనం ఎంచుకోగలగాలి, వాళ్ళతో స్నేహం చేయగలగాలి. ఎప్పుడైతే మంచి వ్యక్తులతో, బాధ్యత కలిగినటువంటి వ్యక్తులతో స్నేహం చేస్తున్నామో మన దగ్గర ఉన్నటువంటి బద్ధకం కూడా పోయేటటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళని ఒక స్ఫూర్తిగా మనం తీసుకోగలుగుతాం. వాళ్ళ సమయాన్ని పాటించడం వల్ల, బద్ధకం లేకుండా నిరంతరం యాక్టివ్గా ఉండటం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారో మనకు తెలుస్తుంది. రెండోది, మనం కూడా వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అలా చేయగలుగుతాం. ఎందుకంటే మంచి వ్యక్తులతో ఉన్నప్పుడు అన్ని మంచి అలవాట్లు వస్తాయి మనకి. అదే చెడ్డ వ్యక్తులతో ఉన్నప్పుడు ప్రతిదీ కూడా మనం కూడా చెడ్డగా మారిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మంచి వ్యక్తులతో ఫ్రెండ్షిప్ చేయడం అనేది మనం అలవాటు చేసుకోగలగాలి. ఈ ఈ విధమైనటువంటి టిప్స్ని కనుక మనం అవలంబించగలిగితే మన జీవితంలో బద్ధకం అనేది అసలు మన దరి చేరేటటువంటి పరిస్థితి ఉండదు. మరొకటి, మన బద్ధకానికి గల కారణాలు ఏంటి అన్నది కూడా ఒకసారి ఆలోచన చేయాలి. అటువంటి వాటిని మనం ఏ రకంగా ఓవర్కమ్ చేయాలో ప్రయత్నం చేయాలి. అతి నిద్ర, అదే పనిగా పడుకోవాలనిపించడం, లేదా విపరీతమైనటువంటి టీవీలు చూడటం, సినిమాలకు వెళ్ళటం, మొబైల్ ఫోన్స్ యూజ్ చేయటం, దీనివల్ల మనం సమయాన్ని వృధా చేసుకుంటున్నామా, అసలు మనం చేస్తున్నటువంటి పని మనకు ఉపయోగపడుతుందా లేదా అన్నది కూడా ఒక ప్రధానమైనటువంటి ప్రశ్న మనం వేసుకోగలగాలి. మనం బద్ధకంగా ఉన్నాము అని అంటే ఆ బద్ధకంగా ఉన్న టైంలో ఏం చేస్తున్నాం? ఎక్కువగా పడుకుంటున్నామా, మూవీస్కి వెళ్ళిపోతున్నామా, సెల్ ఫోన్తో సమయాన్ని వృధా చేసుకుంటున్నామా, మనం ఐడెంటిఫై చేసుకుని వాటిని ఓవర్కమ్ చేస్తే ఖచ్చితంగా బద్ధకం అనేదాన్ని మనం విడిచిపెట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని మంచి మంచి బుక్స్ చదవటం ఇవన్నీ కూడా చేయాలి. అయితే ఈ బద్ధకం వచ్చినప్పుడు మనం ఒక టెక్నిక్ని మనం ఉపయోగించుకోగలగాలి. ఇప్పుడు ఏదైనా ఒక పని ఉందనుకోండి, ఒక గంట ఉంటుంది, రెండు గంటలు ఉంటుంది, మూడు గంటలు ఉంటుంది, అంతే కదా అని అనుకోగలగాలి. చదువుకుందాం అనుకుంటున్నాం, గంట కూర్చొని చదువుకుంటే అయిపోతుంది కదా. ఏదో ఇంట్లో పని చెప్పారు, ఒక గంట రెండు గంటలు పడుతుంది, చేసేస్తే అయిపోతుంది కదా. అలాగే జాబ్ ఉంది, ఎయిట్ అవర్స్ జాబ్ అనుకుందాం, చక్కగా వెళ్ళి ఆ ఎయిట్ అవర్స్ కాన్సన్ట్రేట్ చేసి పూర్తి చేసేస్తే అయిపోతుంది కదా. ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణితో మనం ఉండగలిగితే, అంటే నీకు నచ్చినటువంటి పని తర్వాత చేయొచ్చు, ఇది ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలే కదా అనేటువంటి ఆలోచన ధోరణిని మనం పెట్టుకోగలిగి ఆ విధమైనటువంటి ప్రయత్నం చేస్తే బద్ధకాన్ని మనం విడిచిపెట్టచ్చు. కాబట్టి బద్ధకస్తులుగా ఉండకండి, ఎందుకంటే అది చాలా వ్యసనం లాంటిది. మనిషి ఎప్పుడూ యాక్టివ్గా ఉండాలి, నిరంతరం ఏదో ఒకటి చేసేటటువంటి ప్రయత్నంలో ఉండాలి. మన మనసు చాలా షార్ప్గా ఉండే విధంగా మనం ప్రయత్నం చేయాలి. అంతేగాని ఊసురోమంటూ మనం కూర్చుంటే ఏది కూడా జరగదు. మరి ముఖ్యంగా నీ ఎదుగుదల కూడా ఎక్కడున్నావో అక్కడే ఉంటావు. కాబట్టి నిరంతరం ఏదో ఒకటి నేర్చుకోవాలి అనే తపన తాపత్రయంతో మనిషి బాధ్యతాయుతంగా కుటుంబపరమైనటువంటి బాధ్యత, వ్యక్తిగతమైనటువంటి బాధ్యత, సమాజం పట్ల బాధ్యత, ఈ మూడు బాధ్యతల్ని కనుక మనం ఎరిగి మనం కనుక ప్రయత్నం చేస్తే బద్ధకం అనేది మన దరిచేరదు. ఏదో ఒక పని పెట్టుకొని తప్పించి ఖాళీగా మాత్రం ఉండకూడదు. దీనికి ఒక చక్కటి ప్రణాళిక, టైం టేబుల్ వేసుకుని ఆ టైం టేబుల్ ప్రకారం మనం చేసుకుంటూ, కొన్ని సందర్భాల్లో నువ్వు చక్కగా ఆ టైం టేబుల్ ఫుల్ఫిల్ చేసేస్తే నిన్ను నువ్వు మెచ్చుకుంటూ, ఎక్కడైనా చేయలేకపోతే నిన్ను నువ్వు తప్పు పట్టుకుంటూ దాన్ని సరి చేసుకునేటువంటి ప్రయత్నం కనుక చేయగలిగితే ఖచ్చితంగా బద్ధకాన్ని మనం విడిచిపెట్టవచ్చు. ఈ విధమైనటువంటి లక్షణాలు మనం అలవాటు చేసుకుని మనం ప్రాక్టీస్ కనుక చేస్తే బద్ధకం మనకు పెద్ద శత్రువు కాదు. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలని కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.